lokesh కి మీరు సపోర్ట్ చేయడం వల్ల మిమ్మల్ని గ్రామాధ్యక్షుడిగా తొలగించారా అనేది.
Once a comrade always a comrade అని చెప్పి ఎప్పటికీ అట్లాగే ఆ పోరాటతత్వం, ఆ ప్రశ్నించే గుణం అట్లాగే ఉంటాయండి అవి.
అసలు మీరు వైసీపీలో చేరినట్టు ఒక పత్రిక, అన్ని పత్రికల వార్తలు వచ్చాయి. మన family నుంచి ఇప్పుడు మీ నాన్నగారు వైసీపీలో ఇప్పటికీ అటెండ్ అవుతున్నట్టేనా?
ఆయనకున్న ఒత్తిళ్ళు, వ్యాపారాల మీద వైసీపీ యొక్క చెప్పే కదా రాక్షస పాలన జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో. మన నియోజకవర్గంలో కూడా దాదాపు అదే జరుగుతుంది. మీకు ఉదాహరణ చాలా ఉన్నాయి. మంగళగిరిలో సంకా బాలాజీ గుప్తా గారు కానివ్వండి, లేదా తాడేపల్లిలో వేణు గారు కానివ్వండి.
గ్రామాధ్యక్షుడిగా మీరు fail అయ్యారా? మరి మీరు 5 సంవత్సరాల నుంచి గ్రామాధ్యక్షుడిగా ఉన్నారు ఇక్కడ.
42కు గాను 13 గ్రామ కమిటీలు ఉన్నాయి.
మీరు cpm పార్టీలో జిల్లా స్థాయి లీడరు, కానీ మీరు ఇక్కడికి జనసేనలోకి ఎలా వచ్చారు? గ్రామ స్థాయి తీసుకొని గ్రామాధ్యక్షుడి కింద వచ్చారు.
అంటే మాకు overnight stardom అనేది ఎప్పుడు అలవాటు లేదండి.
మీ yerrapalem కే వద్దాం. మీ yerrapalem లో pollingbooth ఏజెంట్లు జనసేనకి లేరా?
22 మంది పోలింగ్ ఏజెంట్లు అంటే ఏదో ఆ పూటకొచ్చి కూర్చొని అక్కడ ఓటర్ లిస్టులో వెంకట్రావు వచ్చాడంటే వెంకట్రావు వచ్చాడు టిక్కు పెట్టుకునే వాళ్ళు అయితే 22 మంది కాదు.
మీకు ఇవే ఎక్కువ, 24 ఎక్కువ అని telugudesam వాళ్ళు అంటున్నారు. వైసీపీ వాళ్ళు వచ్చేసరికి వాళ్ళని అటకారం చేస్తూ మళ్ళీ మమ్మల్ని మీకు ఇంతేనా అంటున్నారు. సో ఇద్దరినీ కన్విన్స్ చేయడం వీళ్ళ వల్ల కావట్లా.
ఈ ఆవేదన, ఈ బాధ, ఈ స్ట్రగుల్ అంతా పనిచేసే దాంట్లో చూపిస్తే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో.
ఏంటంటే 2014లో ఒక 20 సీట్లు 21 సీట్లు అడిగితే ఇవ్వరా? ఆ రోజు ఇచ్చేవాళ్ళుగా. 21 సీట్ల కోసం దశాబ్ద కాలం వెయిట్ చేయాలా జనసేన పార్టీ, జన సైనికులు, జనశ్రేణులు?
ఈ రోజుకి కూడా 21 సీట్లు పోటీ చేస్తున్నామంటే నాకు బాధగా ఉంది.
కమ్యూనిస్ట్ కుటుంబం నుంచి మళ్ళా kapu కమ్యూనిటీకి, ముఖ్యంగా kapu కమ్యూనిటీకి చెందిన jonnashivashankar కూడా తెర మీదకి వస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి.
ఒకవేళ అదే కనుక నిజమయ్యి ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎవరైనా పోటీ చేస్తే అసలు ఆర్కే గారు ఎందుకు బయటకు వెళ్ళాడు, ఎందుకు లోపలికి వచ్చాడు, ఒకవేళ వస్తే ఈయన ఎందుకు తీసుకున్నాడు అసలుకి అనేది అసలు వైసీపీ కార్యకర్తలకు అర్థం కావట్లేదు. మాకు అర్థం కాకపోతే పెద్ద నష్టమేం లేదులేండి.
అసలు kapu సంక్షేమ సేన ఉందా? అసలు kapu సంక్షేమ సేన ఆర్ఎస్ఎస్ లాగా పనిచేసిద్ది అని 100 మాటలు చెప్పి చివరికి వైసీపీకి అమ్ముడుపోయారు వాళ్ళు కూడా.
kapu సంక్షేమ సేనకు ఉన్నది రెండే రెండు డ్యూటీలు. ఒకటి, కాపుల రిజర్వేషన్ కోసం పోరాటం, రెండు janasena పార్టీని అధికారంలో తీసుకురావటం. ఈ రెండు తప్పితే kapu సంక్షేమ సేనకి ఏ ఇతర పనులు లేవు.
సుందరయ్య గారు, నేను అడుగుతుంది స్ట్రైట్ క్వశ్చన్. మీరు మళ్ళీ మీరు politician అయిపోయారు, సీనియర్ politician మాట్లాడతారు.
లేదు.